గవర్నమెంట్ వచ్చింది, గతంలో బీఆర్ఎస్ ఉండే, ఎట్లుంది మన ఈ నియోజకవర్గంలో ఎట్లా పనులు నడుస్తుంది?
పనులు చూడండి, ఇప్పుడు వరకు ఫస్ట్ సారి బస్సు లేడీస్కు ఫ్రీ ఉన్నాయి. సెకండ్ సారి ఇందిరమ్మ ఇల్లు, మరి రేషన్ కార్డు, 6 గ్యారంటీ ఇచ్చిండ్రు కదా. 6 గ్యారంటీలలో ఇప్పుడు వరకు కరెంటు యూనిట్ 200, మళ్ళీ గ్యాసు.
సర్పంచ్ ఎన్నికలు కాలే కదా, సర్పంచ్ ఎన్నికలు లేకుండా ఊర్లు ఎట్లా ఉన్నాయి? ఊర్ల రోడ్లు కానీ లేకుంటే ఎట్లా ఉన్నాయి? ఇక్కడ పరిస్థితి ఎట్లా ఉంది?
పరిస్థితి బాగా లేవు. ఎందుకంటే సర్పంచ్లు లేవు. సర్పంచ్ ఉంటే ఏదో బాగా సర్వరాలు అవుతాయి. ఇప్పుడు ఆ గవర్నమెంట్ నుంచి ఈ గవర్నమెంట్ అంటే బాగానే ఉన్నాయి. ఎందుకంటే ఇంతకుముందు ఆ గవర్నమెంట్ ఇంటింటి జాబ్ ఇస్తాము, తెలంగాణ వచ్చిన తర్వాత ఇంటింటి జాబ్ ఇస్తామన్నారు, డబల్ బెడ్ ఇస్తామన్నారు, 1,00,000 రుణమాఫీ ఇస్తామన్నారు, దళితులకు 3 ఎకర్ జమీన్ ఇస్తామన్నారు. వాళ్ళు హామీ ఇచ్చినారా? ఆ హామీలో ఒకటి కూడా హామీ ఇవ్వలే.